హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే వీడియో వచ్చేసి పండు మిరపకాయ తొక్కు అండి. పండు మిరపకాయ తొక్కు మనం ఇంట్లో ఇప్పుడు సీజన్ కదా, పండు మిరపకాయలు బాగా దొరుకుతున్నాయి. ఈ పండు మిరపకాయ తొక్కు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఇదైతే నేనైతే పండు మిరపకాయలు మా ఊరి దగ్గర నుంచి తెచ్చుకున్నానండి. మా పొలంలో కేజీ మిరపకాయలు తెచ్చుకొని ముందు తొడిమెలు తీయకుండా ఫస్ట్ నీట్గా కడిగేసినాను. కడిగేసి ఇలా ఆరబెడుతున్నానండి. ఇంకా మా అత్త ఒలుస్తుంది చూడండి. ముందుగా ఒక గిన్నెలో వేసి బాగా కడిగి నీళ్ళంతా పోయిన తర్వాత ఇలా తొడిమెలు తీసుకొని ఆరబెట్టుకోవాలి. దీంట్లోకి మెంతులు ఆవాలు వేసుకోవాలండి. రెండు కలిపి వంద గ్రాములు. మెంతులు కొద్దిగా తక్కువగా ఉండాలి, ఆవాలు ఎక్కువగా ఉండాలి. మెంతులు ఒక్కటే వేయించుకోవాలండి, ఆవాలను వేయించకూడదు. ఇలా మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఇప్పుడు చూడండి, అన్నీ బాగా తడి అంతా ఆరిపోయి బాగా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇవి బాగా పండు ఉన్నాయండి మిరపకాయలు. నేను పొలంలో తెచ్చుకున్నాను. రెండు ఎల్లిపాయ గడ్డలు ఒలుచుకోవాలి. ఒక వంద గ్రాముల చింతపండు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇప్పుడు నేనైతే గ్రైండర్లో వేస్తున్నానండి. మనం గ్రైండర్ లేకపోతే మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే రోట్లో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు అయితే మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఇదిగోండి, గ్రైండర్ ఆన్ చేసేసినాను. ఆన్ చేసి ఇలా వేసుకోవాలండి. అన్నీ ఒకటేసారి మాత్రం వేయకూడదండి, రాళ్ళ కిందికి పోయి మెదగవన్నమాట, అడ్డపడుతుంటాయి. చూడండి, ఇలా అన్నీ ఒక చోటుకే వచ్చేసినాయి. మళ్ళీ దాన్ని కలుపుకోవడం ఇదంతా లేకుండా కొద్ది కొద్దిగా ఒక పెరికెడు పెరికెడు అలా ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాలకు వేసేసినామంటే మొత్తం గ్రైండర్ రాళ్ళ కిందికి అనేది పోకుండా బాగా మెదుగుతాయండి. చూడండి, నేను ఇలా చెక్క గంటతో తీస్తున్నాను. అన్నీ ఒకే చోటుకు పోయింటే ఇలా ఒక రెండు నిమిషాలు తీసినామంటే సరిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇప్పుడైతే వెల్లుల్లి వేస్తున్నాను. వెల్లుల్లి కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు అంతా చింతపండు మొత్తం ఒకటేసారి వేయకుండా కొద్ది కొద్దిగా ఒక రెండు మూడు సార్లకు వచ్చేటట్టు ఇలా చింతపండును వేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడైతే బాగా దొరుకుతున్నాయండి పండు మిరపకాయలు, ఎక్కడైనా దొరుకుతున్నాయి మార్కెట్లో కానీ లేదంటే అమ్మడానికి వస్తున్నారు. చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ సీజన్లో దొరికే పచ్చడి పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. మనకు నోరు బాగలేనప్పుడు కానీ ఎప్పుడైనా సరే తీసుకొని చేసుకోవచ్చండి. ఇప్పుడైతే దీంట్లో నేను తగినంత ఉప్పు వేసినాను, చింతపండు మొత్తం వేసేసినాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసినాను. పసుపు వేసుకోవడం వల్ల టేస్ట్ ఇంకా బాగుంటుందండి. తర్వాత మెంతులు ఆవాలు కలిపి మిక్సీ పట్టినాను కదా, ఆ పొడి కూడా వేసినానండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు ఆ పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని అంత బాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఎంత రెడ్గా సూపర్గా ఉందండి. మనం డైరెక్ట్గా ఇలానే పచ్చి తొక్కు కూడా తినేసేయచ్చండి, పప్పులేకి కానీ లేదంటే డైరెక్ట్గా నెయ్యి వేసుకొని ఇలా పచ్చి తొక్కుదే తింటే ఇంకా బాగుంటుందండి. వేడివేడి అన్నం ఉండాలండి అయితే. ఇంకా ఇప్పుడైతే తీసి పెడుతున్నాము. మా అత్త చేస్తుందండి ఈ పచ్చడి అయితే. పచ్చళ్ళలో మా అత్త ఫేమస్ అండి, చాలా బాగా చేస్తుంది. మామిడికాయ పచ్చడి కానీ ఏ పచ్చడి అయినా సరే చాలా బాగా చేస్తుంది. ఇప్పుడైతే మొత్తం తీసి పెడుతుందండి. ఒక గాజు సీసాలకు కానీ లేదంటే మంచిది ప్లాస్టిక్ది డబ్బా ఉంటుంది కదా పచ్చళ్ళు తీసి పెట్టుకునేది, ఆ డబ్బాలో తీసి పెడుతున్నామండి. మొత్తం ఒక కేజీ చేస్తే దీనికి హాఫ్ డబ్బా కూడా కాలేదు చూడండి.
ఇదైతే చేసిన రోజే ఇంకా ఇలా అంతా తీసి పెట్టుకున్న తర్వాత దీన్ని మామూలుగా మనము ఇప్పుడు పల్లీల చట్నీ మాదిరి తయారు చేసుకోవచ్చండి ఈ తొక్కును, లేదంటే డైరెక్ట్గా తినొచ్చు. ఎన్ని రకాలుగైనా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఒక ఒక టైప్ చూపిస్తున్నాను. పల్లీలు వేయించుకొని దాంట్లో సరిపడినంత ఉప్పు, ఉప్పు ఎక్కువగా వేసుకోవద్దండి, ఎందుకంటే మనం చట్నీలో ఆల్రెడీ వేసేసినాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకొని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు తొక్కును రుబ్బి పెట్టుకున్నాం కదా, ఆ తొక్కును వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసింటానండి, రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆ తొక్కును కూడా వేసి ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. అంటే మనం కారం ఎక్కువగా తినలేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, లేదంటే ఇవి దోశలేకి చేసుకోవచ్చు, రైస్ లేకి చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఇది మిక్సీ పట్టి పెట్టుకున్న తర్వాత ఒక స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, వెల్లు ఉల్లిపాయ వేసి ఇలా వేయించుకోవాలండి. దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇలా కరివేపాకు కూడా వేసి వేయించుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టినాం కదండి పచ్చడి, ఆ పచ్చడిని ఈ కడాయిలోకి పోసుకోవాలన్నమాట. ఇలా పోసుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇది మనం పొంగల్ చేసుకున్నా బాగుంటుంది, పులగం చేసుకుంటాం కదా ఆ పులగంలేకి బాగుంటుంది, చపాతీలేకి బాగుంటుంది, తర్వాత దోశలేకి బాగుంటుంది, ఏ దాంట్లోకైనా సూపర్గా ఉంటుందండి ఈ పండు మిరపకాయ తొక్కు. ఇలా తొక్కు చేసి పెట్టుకున్నామంటే ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు, లేదంటే ఒట్టి ఆనియన్స్ వేసుకొని కూడా చేసుకోవచ్చండి. ఇది లేదంటే ఒట్టి తొక్కులోనే ఆయిల్ పోసుకొని తాలింపు పెట్టుకొని తినేసేయచ్చు. చూస్తున్నారు కదండి, ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.